ఇది pepper chicken fry అండి. మంచి స్పైసీగా ఉంటుంది. కారకారంగా ఘాటుగా తినాలనుకున్న వాళ్ళకి ఈ pepper chicken fry తిన్నారనుకోండి ఇంకా మామూలుగా ఉండదు, అద్భుత అంటారు. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ఇంక దించేసుకోవడమే. చాలా ఈజీ. ఎలా చేశానో చెప్పేస్తాను రండి. హలో అండి, నమస్తే, అందరు బాగున్నారా? మొన్న మా ఇంట్లో pepper chicken fry చేశాను. మా ఇంట్లో అందరికీ నచ్చిందండి. రెసిపీ చూద్దాము. అప్పుడే సూపర్ మార్కెట్ నుంచి ఒక ఫ్రెష్ హోల్ చికెన్ తీసుకొని వచ్చి ఈ సైజ్ పీసెస్ కట్ చేశాను. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసి బాగా కలిపేసి పక్కన పెడుతున్నాను. ఈ మూడు వేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ చికెన్కి రెస్ట్ ఇచ్చామనుకోండి, ఇవి బాగా పడతాయి చికెన్కి, కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అండ్ తొందరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే కొద్దిగా ఆవాలు, ఒక 5 ఎండుమిర్చి, మంచి స్పైసీ కోసం 9 వెల్లుల్లి, కొంచెం కరివేపాకు ఒకసారి అటు ఇటు వేయించాక కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, పర్లేదు. ఇవన్నీ కొంచెం వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న ముక్కలు, మనకి ఎంత వీలైతే అంతవరకు చిన్న కట్ చేసి వేసేయాలి. ఒక్క నిమిషం అలా ఇలా వేయించేసుకుని ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి నూనెంతా పైకి తేలేంత వరకు వేయించుకోవడమే. ఈ ఉల్లి పచ్చిదనం పోయి మంచి టేస్ట్ వస్తుందండి. ఇది బాగా వేగితే ఉల్లి వాసన రాదు. ఇందులోనే జీడిపప్పు, ఎండుమిర్చి కూడా ఇప్పుడు బాగా ఫ్రై అవుతాయి ఉల్లితో పాటు. ఇదిగోండి చూడండి, ఆయిల్ కొంచెం తేలుతుంది కదా, ఈ ఆయిల్లోని వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. మనం ఇలా గరిటతో చెక్ చేసాం అనుకోండి మెత్తగా అయిపోతాయి. ఇదంతా కూడా మంచి గ్రేవీ ఇస్తుంది అనమాట చికెన్ కి. ఇప్పుడు మనం రెస్ట్ తీసుకోమని చెప్పిన చికెన్ తీసుకొచ్చి ఇందులో వేసేయడమే. ఇదిగోండి చికెన్ పక్కనే ఉంది, జాగ్రత్తగా తీసుకెళ్లి వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో వండుకుంటే ముక్కలు ఎంత పెద్దవైనా కూడా బాగా ఉడుకుతాయండి. మన ఇష్టం వచ్చిన సైజులో పీసెస్ కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చికెన్ అంతా వేసాను. ఒకసారి బాగా అటు ఇటు కలిపేసి మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుంది చికెన్. మాకు ఈ ప్యాన్ మీదకి మూత లేదు ఇంట్లో, అందుకే వేరే ప్యాన్ ని ఇలా మూతలా పెడుతున్నాను. ఇది కొంచెం పెద్ద ప్యాన్ అన్నమాట, అందుకని మూత లేదు. తర్వాత మధ్య మధ్యలో మూత తీసి బాగా చికెన్ ని పైనుంచి కింద వరకు కలుపుతూ ఉండాలి. స్టీల్ గరిటతో కలిపేయకూడదు, మళ్ళీ చికెన్ అంతా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇలాంటి చెక్క గరిటె ఏదైనా ఉంటే ఈజీగా ఉంటది. ఈ చికెన్ లో నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికిచ్చామనుకోండి, ఇదిగోండి చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు ఈ వాటర్ తోనే చికెన్ ఉడికిపోతుంది, ఇంకా సెపరేట్ గా వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. మూత పెట్టుకుంటే చికెన్ తొందరగా ఉడుకుతుంది, వాటర్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఇదిగోండి ఇంకో పక్కన రైస్ కూడా పెట్టేసాను ఇప్పుడే. సో చికెన్ కర్రీ అయిపోయేలోపు రైస్ కూడా అయిపోతుంది మనకి. ఇదిగోండి చికెన్ లో ఇంకా వాటర్ ఉంది. ఈ టైంలో చికెన్ ని ఒక చిన్న ముక్క తీసుకొని చూసాం అనుకోండి, ఆల్మోస్ట్ 80% ఉడికిపోతుంది. అంటే ఇప్పుడు ఈ టైంలో మసాలాలు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి. ఇప్పుడు అసలైన ఇంగ్రీడియంట్ ఒక టేబుల్ స్పూన్ పెప్పర్.
బాగా ఘాటుగా ఉంటది, చూసుకొని వేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తినాలా వద్దో ఆలోచించుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ కారం వేసాం గుర్తుందా మీకు, చికెన్లోని మ్యారినేట్ చేసినప్పుడు. అది చాలదు, ఇంకా కారం వేసుకోవాలంటే ఈ టైంలో యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. దాని తర్వాత చిటికడంతా గరం మసాలా యాడ్ చేశాను. అంతే, ఇంకా ఎక్స్ట్రా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవడమే. ఇదిగోండి ఈ టైంలో కొంచెం వాటర్ ఉంది, అలానే ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు, బాగానే ఉంటది. ఇంకా వాటర్ అంతా అయిపోతుంది. ఈ టైంలోనే ఇంకా బాగా కలిపేసుకోవడమే. మనకి ఎంత డ్రైగా కావాలో అంతవరకు కుక్ చేసుకోవడమే. మీడియం టు లో ఫ్లేమ్ లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అంతేనండి, అయిపోయింది. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయలేదు కాబట్టి కలర్ఫుల్ గా లేదు, బట్ టేస్ట్ కి మాత్రం తగ్గేదేలే అన్నట్టుంది. ఇదిగోండి ఇప్పుడే స్టవ్ మీద నుంచి పక్క తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చికెన్. చికెన్ అంటే బాగా ఇష్టం ఉన్నోళ్ళు pepper chicken fry ని ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంతో పాటు వీలైతే రసం కానీ సాంబార్ కానీ చేసుకుంటే ఇంకా బాగుంటది. చాలా స్పైసీగా ఘాటుగా ఉంటది. ఎండుమిర్చి కూడా యాడ్ చేశాం కదా. ఈ రోజు ఫ్రైడే కదా, ఈ రోజు ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేశాను అంటే కమింగ్ సండేకి మీరు ఏమైనా చికెన్ ప్లాన్ చేసుకుంటే ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా మీకు నచ్చుతుంది. బట్ సేమ్ ప్రాసెస్ ఫాలో అవ్వాలి. ఇలా మనమే రకరకాలుగా కుక్ చేసుకున్నాం అనుకోండి, అసలు ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. మనకి నచ్చిన ఆయిల్తో నచ్చిన స్పైసీ లెవెల్స్తో ఇంట్లో చక్కగా కుక్ చేసుకొని అందరితో కలిపి భోజనం చేయొచ్చు. అబ్బా ఈ బౌల్ చూడండి అసలు ఎంత బాగుందో, చికెన్ ముక్కలతో కలకలలాడిపోతుంది. నేను మొన్న చేశాను ఈ కర్రీని, బట్ ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ చేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. చికెన్తో పాటు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేయడమే లేట్ అనమాట. ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే నెక్స్ట్ చికెన్లో ఏ రెసిపీ ట్రై చేయమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అదే చేత్తోని కొంచెం లైక్ కూడా చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీరు మాత్రం కమింగ్ సండే చికెన్ తెచ్చుకుంటే pepper chicken fry చేయడం మర్చిపోవద్దు. కలిపేసుకున్నాను, ఇంక తినాలి. వేడివేడిగా స్పైసీగా సూపర్గా ఉంది.